మానుకోటకు ఆరుగురు మంత్రులు వస్తారని ఎదురు చూసిన వారికి నిరాశ మిగిలిందని మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ క్యాంప్ కార్యాలయంలో సమావేశమయ్యారు. సోమ్లా తండాలో 100 కోట్లతో చేపట్టిన పనులలో 99 కోట్ల రూపాయలు బీఆర్ఎస్ హయాంలో తెచ్చినవేనని తెలిపారు. తాము చేసిన శంకుస్థాపనలకు మళ్లీ రంగులు వేసుకుని అట్టహాసంగా శంకుస్థాపన చేయడం సిగ్గుచేటన్నారు. మహబూబాబాద్ నియోజకవర్గంలో 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో జరిగిన అభివృద్ధిపై చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు. కేసీఆర్ కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకుని విమర్శలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు.
మాట్లాడిన ప్రతి మంత్రి మానుకోటకు వరాల జల్లు కురిసింది అని మాట్లాడిండు. వరాలు ఎట్లుంటాయో నిధులు ఎట్లుంటాయో వాళ్ళకి ఇంకా పూర్తిగా అవగాహనకు రాలేదన్నట్టు అనిపించింది నాకు. ఆ వరాల జల్లులో మాట్లాడిన వచ్చిన ఆరుగురు మంత్రులు కానీ ఇక్కడి నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు ఎంపీలు కొట్టుకోపోకుండా చూస్తే బాగుంటుంది. ఎందుకనంటే మానుకోట మండలం కావచ్చు, అంటే పర్వతగిరి సోమలా తండలో ప్రకటించింది 100 కోట్లు. ఆ 100 కోట్లలో 99 కోట్ల రూపాయలు కేసీఆర్ గారు ఇచ్చినాయి, కేటీఆర్ గారు ఇచ్చినాయి, satyavathi rathod తెచ్చినాయి, శంకర్ నాయక్ గారు తెచ్చినాయి తప్ప ఇంకోటి కాదు. అలాంటి దద్దమ్మలు మాట్లాడితే ఇక నోరుంది కదా అని మరి ప్రతిపక్షాల మీద విరుచుకుపడటం, మీ అసమర్థతను, మీ చేతగాని తనాన్ని మీరు గట్టిగా మాట్లాడి కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసినట్టు నేను భావిస్తూ ఉన్నాను.